హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి ఏపీ గవర్నమెంట్ వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. గాంధీ మహాత్ముడు అనేటువంటి మొట్టమొదటి పాఠము పన్నెండవ వర్క్షీట్ అనమాట. గేయం ఆధారంగా జతపరచండి. ఇక్కడ వచ్చేసి మహాత్మా గాంధీ, ఇక్కడ వచ్చేసి కొన్ని వాక్యాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క వాక్యాల ఆధారంగా మనం వచ్చేసి సెంటెన్సెస్ అనేటువంటిది రాయాలి. మొట్టమొదటిది వచ్చేసి మహాత్మా గాంధీ బయలుదేరగా జగత్తు కలకల నవ్వింది అనేటువంటిది మనము గుర్తించాము. వాటి ఆధారంగా మనం వచ్చేసి ఇక్కడ చూద్దాము. మహాత్మా గాంధీ బయలుదేరగా జగత్తు కలకల నవ్వింది. మహాత్మా గాంధీ చకచకా నడవగా భూదేవి కంపించిపోయింది. మహాత్మా గాంధీ కనువిప్పగా అధర్మము గడగడ వణికింది. మహాత్మా గాంధీ నవ్వు నవ్వగా జగత్తు కలకల నవ్వింది. మహాత్మా గాంధీ గొంతు విప్పగా ప్రణవము గణగణ మోగింది. ఇక్కడ గణగణమని గంటలు మోగాయి కదా, అలా ఏ ఏ సందర్భాల్లో గంట మోగిస్తారో క్రింది ఆధారాలతో సొంత వాక్యాలు రాయండి. ఇక్కడ వచ్చేసి ఏ ఏ సందర్భాల్లో వచ్చేసి గంట మోగిస్తారో చూద్దాము. దానికి ఏంటంటే గుడిలో పూజ సమయంలో గంట అనేటువంటి మోగిస్తారు. బడిలో వేళకి సమయము గంట మోగిస్తారు అన్నమాట. నలభై నిమిషాలకు గంట అనేటువంటిది మోగుతుంది. సమయం అయింది ఒక గంట, next next period next period అంటూ ఆ విధంగా వచ్చేసి బడిలో గంట అనేటువంటిది మోగిస్తారు. తర్వాత సైకిల్కు దారిలో ఎవరైనా అడ్డంగా పోతూ ఉన్నారనుకోండి, జరగమని గంటని మ్రోగిస్తారు. తర్వాత పరిశ్రమలో సమయం అయిందని సైరన్ మోగిస్తారు. తర్వాత వచ్చేసి ఫైర్ ఇంజన్లో వారు అగ్ని ప్రమాదము సైరన్ గంట మోగిస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగిందనుకోండి, గంట మోగి మోగిస్తూనే సైరన్ కూడా అగ్ని ప్రమాదం బండి వచ్చేసి సైరన్తో మనకు వెళ్తూ ఉంటుందన్నమాట. గంట మోగిస్తూనే వెళ్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా వచ్చేసి ఈ యొక్క సమయాల్లో వచ్చేసి మనము ఈ యొక్క గంటల్ని మోగిస్తారు అనేటువంటిది మనం తెలుసుకున్నాము.